హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చూడండి, ఇక ఈరోజు మార్నింగ్ ఇక వంట అయితే స్టార్ట్ చేశానండి పని. ఇక చూడండి, బియ్యం అయితే పోసాను. ఇంకా వంట అయితే రెడీ చేయాలి. ఇక మా అబ్బాయికి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, వంట అయితే రెడీ చేయాలండి. రెడీ చేస్తున్నానండి చూడండి. ఇంకా చూడండి, ఇక రైస్ అయితే కడుక్కున్నా. రైస్ అయితే అయిద్ది కదా. ఇంకా రైస్ చూడండి, రాత్రి టిఫిన్ కోసం పెసరపప్పు నానబెట్టుకున్నాను, పెసర తెద్దామని చెప్పేసి. ఇక చూడండి, తాలింపు అన్నం అయితే చేస్తున్నాను, కూర అయితే కాదు. ఇప్పుడు దోశ చట్నీ ఇక అన్నం అన్నం అదంతా కాదని చెప్పేసి రైస్ అయితే వండాను కదా, దోశలో చట్నీ అయితే చేస్తాను. ఇక రైస్ అయితే ఉడికింది కదా, ఇప్పుడు మా అబ్బాయి వరకు కొంచెం తాలింపు రైస్ అయితే చేసుకుంటాను. ఇక దోశ అయితే అవుతుంది, దోశ కాలుతుంది. ఇక చూడండి దోశ చట్నీకి పల్లీలు వేయించుకున్నాను కదా. ఇక మా అబ్బాయి రెడీ అయ్యి కూర్చున్నాడు అక్కడ చూడండి. ఇక దోశ వేసి తాలింపు రైస్ అయితే పెట్టేసి బాక్స్ అయితే లంచ్ బాక్స్ పెట్టేస్తాను. చట్నీ ఎందుకు తాలింపు అయితే వేస్తున్నా.
చూడండి అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు, ఇల్లంతా గందరగోళంగా ఉంది. చూడండి ఇదంతా ఏడ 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 ఏడే చిక చికాకున్నాయి. టిఫిన్ చేసినవి అయితే టీ తాగినవి అయితే అన్నీ మళ్ళీ స్టార్ట్ చేసుకొని అంతా శుభ్రంగా నేను టిఫిన్ తినేసి ఇంక ఇదంతా శుభ్రంగా ఎక్కడెక్కడన్నీ గిన్నెలన్నీ రుద్దేసుకోవాలండి. మళ్ళీ కర్రీ చేయలేదు కదా ఇవాళ, కర్రీ అయితే చేసుకోవాలండి. ఇంకా నేనైతే టిఫిన్ తింటున్నానండి. ఇక టైం ఎంత అయిందో, తొమ్మిది దాటిందో మరి ఎంత అయిందోనండి. నేనైతే టిఫిన్ పెట్టుకొని తింటున్నా. ఇక నేనే అందరు తినేసేటోళ్ళు అటు వెళ్ళిపోయారు, ఇక నేనైతే తింటున్నాను. చూడండి దువ్వానన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి, శుభ్రంగా సర్దుకోవాలి. ఇదిగోండి బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. బెండకాయలు శుభ్రం కడుక్కున్నాను. శుభ్రం కడుక్కొని ఇగో చూడండి ఇవన్నీ కట్ చేసుకున్నా, చివర్లు కట్ చేసుకున్నా, టమాటాలు కూడా కడుక్కున్నా, ఉల్లిపాయలు కూడా కడుక్కొని అంతా రెడీగా అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కర్రీ వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంక ఈరోజు మా లంచ్కి వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ అండి. ఇంకా పంపించాను కదా మా అబ్బాయికి లంచ్ బాక్స్ పెట్టేసి రైస్ వండాను కదా పొద్దున, ఇక దాన్ని తాలింపు రైస్ అయితే చేసి మా అబ్బాయికి అయితే బాక్స్ పెట్టి అయితే పంపించాను. మా లంచ్కి వచ్చేసి చూడండి బెండకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి అండి, ఇగో బెండకాయలు అయితే సన్న కట్ చేసుకున్నా బెండకాయ టమాటా కర్రీ చేయడానికి. చూడండి ఎంత సన్న కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకున్నా, టమాటాలు కట్ చేసుకున్నా. కర్రీ అయితే ఇక స్టార్ట్ చేస్తానండి. ఏమో ఇక చూడండి తాలింపు అయితే వేసుకున్నాను. ఆనియన్స్ తాలింపులు, బెండకాయ ముక్కలు వేసుకున్నాను. వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచేసుకున్నా. చూడండి కర్రీ అయితే అయిపోయింది. ఇంకా లైట్ వేసాను కదా, చూడండి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దొండ బెండకాయ టమాటా కర్రీ అండి. బెండకాయ టమాటా చూడండి.
మా లంచ్కి వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ అండి. ఓకే అండి.